Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు భరోసా డబ్బులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇక ఈ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ముందుగా చూసుకుంటే మనకు గతంలో చూసుకుంటే కేవలం పది ఎకరాల వరకు మాత్రమే రైతు భరోసా సాయాన్ని అందిస్తున్నామని చెప్పడం జరిగింది. కానీ పది ఎకరాల పైన వారికి కూడా రైతు భరోసా సాయాన్ని అందించాలని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే నిర్ణయం తీసుకున్నారు. ఇక కేవలం ఈ పంటలు వేసిన వారికి మాత్రమే రైతు భరోసా సాయాన్ని అందిస్తామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఏ పంటలు వేసిన వారికి రైతు భరోసా సాయం అందిస్తారు, అలాగే ఎన్ని ఎకరాల వారికి రైతు భరోసా సాయం అందుతుంది అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, వెంటనే వీడియోనైతే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తే మరిన్ని వీడియోస్ అయితే మీకోసం వస్తూ ఉంటాయి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి వీడియోని అయితే షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందించే సమాచారాన్ని తెలుసుకుంటూ ఉండాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. అప్పుడే ప్రతి అప్డేటు కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరింత మంచి ఇన్ఫర్మేషన్ అనేది మీకోసం మన ఛానల్ తీసుకొస్తూనే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా కోసమైతే రైతు భరోసా పథకం కోసమైతే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక రైతులందరూ కూడా ఈ పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా స్పందించి తప్పకుండా ఈ యొక్క రైతు భరోసా డబ్బులను అయితే విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక ఇప్పటికే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తున్నారు. నిధుల కొరత ఉన్నప్పటికీ కూడా, అంటే ప్రభుత్వం దగ్గర డబ్బులు లేకపోయినా కూడా మనకు రైతుల సంక్షేమం కోసం ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి పథకాలను అయితే మనకు అమలు చేస్తూ వస్తున్నారన్నమాట. ఇందులో ముఖ్యంగా రైతుల కోసం అమలు చేసినటువంటి ముఖ్యమైనటువంటి పథకం చూసుకుంటే రైతు రుణమాఫీ. ఈ రైతు రుణమాఫీ కింద కూడా రెండు లక్షల రూపాయల రుణాలను అయితే ఆయన మాఫీ చేయడం అయితే జరిగింది. ఇక అంతేకాకుండా మనకు ఈ రైతు రుణమాఫీతో పాటు రైతు భరోసాను కూడా విడుదల చేస్తామని గతంలోనే చెప్పారు. ఇక వానాకాలం సీజన్ అంటే ఈ ఖరీఫ్ సీజన్ అనేది కూడా ముగుస్తూ ఉందన్నమాట. ఈ ఖరీఫ్ సీజన్ ముగిసేలోపు తప్పకుండా రైతులకు ఈ రైతు భరోసా సాయాన్ని అందించాలని కూడా నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. ఇక చాలామంది రైతన్నలకి ఏంటంటే మనకు ఇంకా ఈ పథకానికి దరఖాస్తు చేసుకున్న రైతులు చాలామంది ఉన్నారు. వారందరూ కూడా తప్పనిసరిగా ఈ ప్రజాపాలనలో ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారే కాకుండా ఇప్పుడు కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉందండి. ఇప్పుడు కూడా మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. ఇంకా ఎవరైనా సరే దరఖాస్తు చేసుకుని రైతులుంటే వెంటనే కూడా దరఖాస్తు చేసుకోండి. యొక్క రైతు భరోసా పథకానికి దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకైతే మనకు అమౌంట్ అనేది విడుదల చేస్తుందన్నమాట మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రైతు భరోసా కింద గతంలో చూసుకుంటే సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి అప్డేట్ ఏంటంటే కేవలం పంటలు సాగు చేసే రైతులకు మాత్రమే, అది కూడా ఒక ఎకరం నుంచి పది ఎకరాల లోపు మాత్రమే ఈ రైతు భరోసా సాయాన్ని అందిస్తామని చెప్పడం జరిగింది. కానీ మారినటువంటి పరిస్థితుల దృష్ట్యా చూస్తే మనకు రైతులందరికీ కూడా ఉపయోగపడే విధంగా కూడా ఈ యొక్క రైతు భరోసా సాయాన్ని అందించాలని ఇక గతంలో ఇస్తున్నటువంటి రైతు బంధు స్థానంలో ఈ యొక్క రైతు భరోసాను తీసుకొచ్చారు. కాబట్టి ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈ రైతు బంధు కింద ఇచ్చేటువంటి సాయాన్ని కాస్త మరొక ఐదు వేల రూపాయలు అనేది పెంచి పదిహేను వేల రూపాయలు అయితే ఈ రైతు భరోసా కింద ఇస్తున్నారు. ఈ రైతు భరోసా కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా మనకు పదిహేను వేల నుంచి అంటే ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి పది ఎకరాలంటే డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా ముందు సాయం అయితే అనుకున్నారు. కానీ ఇప్పుడు ఏంటంటే మనకు పది ఎకరాల పైన వారికి కూడా ఈ రైతు భరోసా సాయాన్ని అందించాలని, అలాగే ఏ పంటలు వేసినా కూడా ఈ రైతు భరోసా సాయాన్ని అందించాలని నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. కాబట్టి రైతులు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. పది ఎకరాల నుంచి ఇరవై ఎకరాల వరకు కూడా ఈ యొక్క రైతు భరోసా సాయాన్ని అందించే విధంగా కూడా మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఎకరం నుంచి పది ఎకరాల పైన ఇరవై ఎకరాల లోపు ఉన్న వారికి, అంటే ఒక ఎకరం నుంచి ఇరవై ఎకరాల లోపు ఉన్న వారికి ఈ రైతు భరోసా సాయాన్ని అందిస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి మీరు రైతులకు ఇరవై ఎకరాల వరకు కూడా ఈ రైతు భరోసా సాయం అయితే అందుతుంది. ఇక దీంతో పాటుగా కూడా రైతులు ఎవరైతే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకున్నారో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా ఏంటంటే ఈ యొక్క ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీకు ఈ పథకాల ద్వారా డబ్బులు అయితే జమ అవుతుందన్నమాట. ఒకవేళ మీరు కనుక చేసుకోకపోతే మీ యొక్క అకౌంట్లోకి డబ్బులు రాకపోవడము, ఇలా గతంలో చూసాం మనము రైతు బంధు విషయంలో కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారం చేపట్టిన వెంటనే కూడా యాసంగి సీజన్కి సంబంధించి రైతు బంధు డబ్బులు అయితే విడుదల చేసినప్పుడు మనందరం కూడా చూడడం జరిగింది. ఎందుకంటే అప్పట్లో చాలామంది రైతులకైతే బ్యాంక్ అకౌంట్ల ప్రాబ్లం వల్ల, ఐఎఫ్ఎస్సి కోడ్ తప్పుగా నమోదు అవ్వడం వల్ల, బ్యాంక్ అకౌంట్ నెంబర్ తప్పుగా నమోదు అవడం వల్ల ఇలా ఏంటంటే అనేక రకాలుగా మనకు డబ్బులు అయితే పడలేదన్నమాట. వారికి నిలిచిపోయింది, డబ్బులు ఆగిపోయింది అకౌంట్లో పడకుండా. ఈ విధంగా ఉండడం వల్ల ఏంటంటే మనకు చాలామంది రైతులకు డబ్బులు జమ కాలేదు. అటువంటి మిస్టేక్స్ మళ్ళీ కూడా మీరు చేసుకోవద్దు. అన్నీ కూడా చూసుకోండి, రెడీగా పెట్టుకోండి. ప్రజాపాలనలో మీరు ఎప్పుడో ఇచ్చింటారు అకౌంట్ అనేది. రైతు భరోసా డబ్బులు ఈ నెల చివరి నుంచి కూడా విడుదలవుతాయి కాబట్టి ఆ అకౌంట్లన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. అంటే యాక్టివ్గా ఉన్నాయా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. మీకు అప్పుడే డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట.
ఇక రైతు భరోసా సాయం కింద ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి మనకు ఇరవై ఎకరాల వరకు కూడా మీకు డబ్బులు అయితే జమ అవుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని తెలుసుకుని మీరు అప్లై అనేది చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోండి. ఇక దీంతో పాటుగా ఏంటంటే మనకు రైతు రుణమాఫీ డబ్బులను మూడు విడతల్లో సీఎం రేవంత్ రెడ్డి గారు విడుదల చేశారు. తొలి విడతలో లక్ష రూపాయలు, రెండో విడతలో లక్ష యాభై వేల రూపాయలు, మూడో విడతలో రెండు లక్షల రూపాయలను విడుదల చేసినా కూడా ఏంటంటే చాలామంది రైతులకు అమౌంట్ అనేది విడుదల కాలేదన్నమాట. అటువంటి రైతులందరూ కూడా దాదాపు నాలుగు లక్షల పై మంది రైతులే ఉన్నారని, ఆ నాలుగు లక్షల పైచిలుకు మంది రైతులకైతే ఈ యొక్క రైతు భరోసా సాయాన్ని అందించాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ రైతు భరో రైతు రుణమాఫీ కింద మనకు పెండింగ్ డబ్బులన్నీ కూడా మనకు విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారన్నమాట. ఈ నెల చివరి నుంచే కూడా మనకు డబ్బులు అయితే ఈ పెండింగ్ రైతు రుణమాఫీ డబ్బులను కూడా విడుదల చేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా తెలియజేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారికి పెండింగ్ డబ్బుల కింద కూడా ఈ రైతు రుణమాఫీ డబ్బులు అయితే వస్తాయి. ఒకసారి మీరు రైతు రుణమాఫీకి సంబంధించి మీకు డబ్బులు పడకుండా ఉంటే మీరు వ్యవసాయ అధికారుల ద్వారా మీ యొక్క వివరాలన్నీ కూడా మరొకసారి నమోదు చేయించుకోండి. మీరు నమోదు చేసుకున్నట్లయితేనే మీకు ఈ యొక్క రైతు రుణమాఫీ కూడా పెండింగ్ డబ్బులు అయితే వస్తాయి. చాలామంది రైతు రుణమాఫీ డబ్బులు పడలేదని ఇబ్బంది పడుతూ ఉన్నారు. అటువంటి ఇబ్బందులన్నిటికీ కూడా మనకు ఇది చేస్తూ కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు చర్యలు అయితే తీసుకున్నారు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే చేసి పెట్టుకోండి, వివరాలన్నీ కూడా నమోదు చేయించుకోండి, మీకు అమౌంట్ అనేది విడుదలవుతుంది. అంతేకాకుండా రైతు భరోసాకు సంబంధించి కూడా ఈ నెల చివరి నుంచి కూడా మీకు అమౌంట్ అనేది జమ చేయబోతున్నారు. కాబట్టి ప్రతి రైతు కూడా విషయాన్ని గమనించి వెంటనే ఈ యొక్క వివరాలన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రైతులకు సంబంధించి రైతు భరోసా పథకానికి సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. అప్పుడే మీరు ప్రతి అప్డేటు కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోవడం జరుగుతుంది.